ఆదిలాబాద్ ఇక చూడాలన్నా ఎట్లా మొత్తం చాలా టఫ్ పోటా పోటీగా ఉంది మాత్రం.
ఆదిలాబాద్లో చూడాలి. సిట్టింగ్ ఎంపీ ఈయన స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతుండా,
సోయం బాపురావుని పెట్టిండు, మళ్ళీ తీసుకున్నాడు, రిటర్న్ తీసుకున్నాడు.
రిటర్న్ తీసుకుని ఇప్పుడు లేడు కదా, ఇప్పుడు లేడు.
లేదు లేదు,
మా వాళ్ళు తెలుసో తెలియక నిన్న పెట్టిర్రు. ఇప్పుడు ఈయన ఉన్నది బీజేపీతోనే ఉన్నాడు.
బీజేపీతో సార్.
కానీ మొన్న నేను నిజామాబాద్కి వెళ్ళినప్పుడు ఆదిలాబాద్ నుంచి కూడా కొందరు వచ్చిర్రు.
అవును అవును
నేను నిజామాబాద్ వాళ్ళేమో అడిగితే ఇప్పుడు మీరు బానయ్య కూడా నీకు తెలుసు కదా, పాలిటెక్నిక్ గ్రౌండ్లో కలిసిండు.
అవునవును, తెలుసు తెలుసు, ఇక్కడ వస్తున్నారు.
ఆయన నిర్మల్ నుంచి ఇక్కడికి వస్తున్నాడు. ఆయన పేరు బాగయ్యనా?
అవును, బాగానే బాగానే.
బానయ్య, రైట్. ఆయన మోడీకి భక్తుడు.
అవును,
అన్న నేను మోడీని చూసి ఓటేస్తాడు. మరి ఆయనకు గోడం నాగేష్కి ఏం సంబంధం లేదు.
సంబంధం లేదు, సంబంధం లేదు.
అదేవిధంగా నేను బస్ స్టాండ్లో అడిగిన కొందరు రైతులు, మేము ఆదిలాబాద్ అన్న, మేము అక్కడికి వెళ్ళి వచ్చినాం, భైంసా నుంచి వచ్చినాం, నిర్మల్ నుంచి వచ్చినాం అని కొందరు చెప్తూ, ఇంకా ముదోలు నుంచి వచ్చినాం అని చెప్తూ, అంటే బీజేపీకి వస్తే మోడీని చూసి వేస్తామని వాళ్ళు చెప్తున్నారు.
అవును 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 అవును,
అయినప్పుడు కూడా అత్రం సుగుణ కూడా పేరుంది, సీతక్క పనిచేస్తుంది, మళ్ళీ చాలామంది అక్కడ మీటింగులు పెడుతున్నారు.
మంచి పేరు ఉంది, మంచి పేరు ఉంది అక్కడ. అవును, సీతక్క పనిచేస్తుంది. అవునవును,
తర్వాత కొంత ఎస్సీలే కానీ గిరిజనులే కానీ కొంత ఓటు బ్యాంకింగ్ ఉంది.
ఓట్లు పడే చాలా ఎక్కువ ఉంది. అవును,
కాబట్టి నేను అనుకునేది, మనం పబ్లిక్తో మాట్లాడేది ఏంటంటే, మోడీ వేవేమో గోడం నాగేష్కు పనిచేస్తుంది.
ఫస్ట్ లీడ్లో రెండు రెండు ఉన్నాయి.
అత్రం సుగుణకి ఏంటంటే గ్రౌండ్లో వాళ్ళు, సీతక్క వాళ్ళు, వీళ్ళు వీళ్ళు లోకల్ వాళ్ళు, కొంత స్వతహాగా కాంగ్రెస్ ఓట్ బ్యాంకింగ్ ఉండడం, ఇదంతా కూడా నేను అంటే మనకు చెప్తున్న రిపోర్ట్లు ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో టఫ్ ఫైట్,
లోకల్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు. అవును, తప్పు ఒకటే. ఫస్ట్ లీడ్లో వీళ్ళు ఇద్దరు ఉన్నారు ఇక్కడ ఆదిలాబాద్, ఎవరన్నా గెలవచ్చు.
ఎవరైనా గెలవచ్చు, మనం ఏం చెప్పలేం.
ఆత్రం సక్కు అవుట్,
సక్కు అంటే ఇప్పుడు ఈయన కేసీఆర్ అనే వ్యక్తి ప్రధాని క్యాండిడేట్ అంటే జీరో.
0-0.
అత్రం సక్కు కూడా ఆల్రెడీ ఆసిఫాబాద్ నుంచి గతంలో ఎమ్మెల్యేగా చేసిండు, మొన్న టికెట్ ఇవ్వలే, మొన్న టికెట్ ఇవ్వకుండా మళ్ళీ వేరే ఆమెకి ఇచ్చేసిర్రు, కోవలక్ష్మికి ఇచ్చిర్రు.
అవును అవును అవునవును, వాస్తవం వాస్తవం. అవును అవును, వాస్తవం.
అంటే నాకు ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వలే, కానీ ఎంపీకి టికెట్ ఇచ్చిర్రు. మొన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఉన్నంత వేవు కారు గుర్తుకు లేదు.
ఇప్పుడు లేదు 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 లేదు,
కారు గుర్తు మొత్తం కుదేలు అయిపోవడం, అత్రం సక్కు యొక్క షాప్ టైర్ పంక్చర్ అయిపోయి షెడ్డుకు పోయింది, కారు షెడ్డుకు పోయింది.
టైర్ పంక్చర్ అయిపోయింది ఇప్పుడు.
కాబట్టి ఈయన కూడా షెడ్డుకే పోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ
కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో ఎక్కువ ఉన్నాయి.
పోటా పోటీ పోటీ.
ఈ సోయం బాపురావు కనుక బాగా సపోర్ట్ చేసి కోడం
వీళ్ళిద్దరన్నా టికెట్ల కోసం వీళ్ళిద్దరు గొడవ పడటం జరిగింది అట్లా అన్నట్టు.
కొట్లాడారు కదా, సోయం బాపురావు కనుక గోడం నాగేష్కు సపోర్ట్ చేసి అవుట్రైట్గా చేస్తే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవును, ఎక్కువ ఉంటాయి,
ఒకవేళ చేయకపోతే మళ్ళీ తగ్గ ఫర్ ఉంటాయి.
టగ్ ఆఫర్ ఉంటాయి.
కానీ నిర్మల్లో బీజేపీ గెలవడం, ముదోల్లో బీజేపీ గెలవడం, ఆదిలాబాద్లో పాయల్ శంకర్ గెలవడం,
అవునవును, అంటే ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఎమ్మెల్యేలు ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు బీజేపీకి ఎమ్మెల్యేలు ఉండడం కూడా.
అవును, సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ముదోలు ఎమ్మెల్యే బాగా కరెక్టే. అవును, మన ఈయన రామారావు పటేల్.
ఇప్పుడు ముదోలు ఎవరు ఎమ్మెల్యే? రామారావు పటేల్.
అవును, మన ఇంద్రకరణ్ రెడ్డి కాదు కాదు, మన నేను మర్చిపోయినా,
నిర్మల్ ఎవరు? ఆయన పేరు కాదు కాదు, నిర్మల్ ఎమ్మెల్యే ఎవరు?
మహేశ్వర్ రెడ్డి అనుకుంటా.
మహేశ్వర్ రెడ్డి. నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. ఆదిలాబాద్ నుంచి పాయల్ శంకర్.
అవును
వీళ్ళకు పబ్లిక్లో మంచి గ్రిప్ ఉంది.
అవునవును
ఈ మూడు అసెంబ్లీ నియోజకవర్గాలలో బీజేపీకి అంత వ్యతిరేకత ఉన్నప్పుడు వీళ్ళు గెలిచిర్రు.
అవునవును,
పోయినసారి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేయడమే గ్రేటు, అట్లాంటిది గెలవడం అనేది ఇంకా గ్రేటు.
గ్రేట్ గ్రేట్ వాస్తవం.
ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటి అనేది బాగా ఎస్టాబ్లిష్ అయింది.
అవునవును.
అంత నెగిటివ్ బీజేపీకి ఉన్నప్పుడు 3 ఎమ్మెల్యే సీట్లు గెలిచిర్రంటే అప్పుడే వీళ్ళకు మంచి మెజారిటీ వచ్చిందంటే, ఇప్పుడు ఆ 3 నియోజకవర్గాలలో ఎంత లేదనుకున్నా ఒక్కొక్కరికి 20-20 వేల ఇంకెక్స్ట్రా ఓట్లు కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి.
అవును, వచ్చే ఛాన్స్.
ఎందుకు? మోడీ గ్రాఫ్ పనిచేస్తుంది.
వాస్తవం పనిచేస్తుంది, కానీ
నిర్మల్లో ఇప్పుడు మొన్న ఎన్ని వచ్చినాయి అంతకంటే ఒక 20,000 ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే మోడీది నడుస్తుంది కదా ఎగ్జాంపుల్ ముదాల్లో.
పనిచేస్తుంది అన్న. ఇంకో విషయం ఏంటంటే అత్రం సుఖం అంటే ఏంటంటే గిరిజనులు గోండులు ఎక్కువ ఆదిలాబాద్లో ఉన్నారు.
ఓకే,
వాళ్ళ ఓట్లు ఏంటంటే తాండాలు ఒక్కసారి అమ్ముడు పోరు మాత్రం, వాళ్ళు కన్ఫామ్ అనుకున్న పార్టీకే వాళ్ళు వేస్తారు. అది ఒక ప్లస్ పాయింట్ ఉంది ఒకటి గిరిజన.
అదే అత్రం సుగుణకు ఉండే అడ్వాంటేజ్లు కొన్ని ఉన్నాయి, కానీ అత్రం సుగుణకు కొంత ఒక మైనస్ ఏంటనంటే రాహుల్ గాంధీ పేరు పెద్దగా మీకు ఉపయోగపడతలే.
అవును, పడతలేదు.
కాకపోతే కొంత ఇందిరాగాంధీ వేసినప్పట్లో ఇందిరమ్మ ఇంట్లో అవి ఇవో చూసి పెద్దోళ్ళు ముసలోళ్ళు ఎవరైనా ఉంటే కొందరు వేస్తారు.
ఇందిరమ్మ ఇల్లులు సక్సెస్ఫుల్ ఇందిరమ్మ. అవును,
కానీ మోడీ లెక్క కనుక రాహుల్ గాంధీకి ఉంటే అత్రం సుగుణ ఈజీగా గెలిచేది.
పేరు లేదు, అవును, ఈజీగా గెలిచేది. వాస్తవం వాస్తవం.
ఇప్పుడు ఇక్కడ పువ్వు అంటే మోడీ, చేత అంటే రాహుల్ గాంధీ, ఇక్కడ కేసీఆర్.
అవును, రాహుల్ గాంధీ, కేసీఆర్ పడిపోయింది,
అంటే ఈ ముగ్గురు అభ్యర్థులలో గోడం నాగేష్కు అడ్వాంటేజ్ అంటే ఈ ప్లేస్లో గోడం నాగేష్ ప్లేస్లో వేరే క్యాండిడేట్ ఉన్నా అక్కడ మోడీ మానియా ఉంది కాబట్టి అదే 50% కాదు, ఎక్కువ శాతం మోడీదే ఉంది, క్యాండిడేట్ది తక్కువ ఉంది.
గెలిచే వరకు ఓ 50% అక్కడనే ఓట్లు పడిపోతాయి. అవునవును, తక్కువ ఉంది.
క్యాండిడేట్ అంటే ఇప్పుడు అత్రం సుగ్న ఆసిఫాబాద్ మాత్రమే తెలుసు. అత్రం సుగ్న ఆ లోకల్లో ఇప్పుడు ఏంది మీరు ఖానాపురా, ఇక్కడ
ఆమెది అక్కడనే లోకల్, నాకు అంత ఐడియా లేదు కానీ ఉట్నూరా
ఉట్నూరు, ఆ ఉట్నూరు ఏరియాలో ఎక్కువ తెలుసు. కానీ మిగతా నిర్మల్లో తెలుసా, ముదోల్లో తెలుసా?
అంత ఎప్పుడు ఇప్పుడు తిరుగుతున్నది, ఇప్పుడు తెలియదు మోడీ ప్రతి ఒక్కరికి తెలుసు.
అదే గతం ఇంతకుముందు తెలుసా, కానీ మోడీ అందరు తెలుసు. మరి రాహుల్ గాంధీ తెలుస్తుందా?
రాహుల్
తెలుస్తలేదు. కేసీఆర్ ఏమైనా ఉందా? ఆయన నడుమిరిగిపోయి బాత్రూంలో పడ్డాడు కదా, అంటే నడుమిరిగిపోయి పల్లె బాత్రూంలో పడడం వల్ల నడుమిరిగిపోయింది అంటే
మొన్న రాహుల్ గాంధీ వచ్చిండు నిర్మల్కు, నిర్మల్ మా సభలో వచ్చి వాళ్ళు కొన్ని మాట్లాడడం జరిగింది. ఆ మాటలు మనం తీయద్దు కానీ అద్దంకి దగ్గర అన్న కొంచెం ఇష్యూ అది చాలా పెద్దగా అయిపోయింది అన్న. అది ఒక ప్లస్ పాయింట్ అంటావు.
అదే అదే రైట్.
మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి జరిగిన ఇష్యూ మాట్లాడిన మాటలు, ఆ మాటలు నేను తీయను.
నిర్మల్లో అద్దంకి దయాకర్ మాట్లాడిన మాటలు ఒక ఆదిలాబాద్లో నిర్మల్లోనే కాదు తెలంగాణలోనే ప్రకంపనలు సృష్టించినాయి.
అది కాంగ్రెస్ పార్టీకి
ఒక్కసారిగా రాముడు మీ చిన్నాయన, సీతమ్మ మీ చిన్నమ్మన, రాముడు వంశంలో పుట్టిన అనడంతో ఒక్కసారిగా హిందువులు, పూజలు చేసుకునేటోళ్ళు, మహిళలు, యువత, ఈవెన్ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా అద్దంకి దయాకర్ని కానీ కాంగ్రెస్ కానీ ఆ మాటలు వ్యతిరేకిస్తారు.
రైట్, ఎగ్జాక్ట్లీ. అవునవును, వాస్తవం వాస్తవం.
అది పెద్ద మైనస్.
ప్రశ్నించినాం, మనం కూడా ప్రశ్నించినాం దాన్ని.
ఆ మాటలు అనడం వల్ల ఈ బీఆర్ఎస్ వాళ్ళు కూడా బీజేపీకి వేసే ఛాన్స్ ఉంది.
అట్లనా?
ఇప్పుడు గోడం నాగేష్ ఒకవేళ గెలిస్తే కనుక బీఆర్ఎస్ ఓటు బ్యాంకింగ్ కూడా బీజేపీకి వస్తే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, వేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
బీజేపీకి వచ్చే ఎక్కువ.
ఎందుకంటే కేసీఆర్ ప్రధాన అయ్యే అవకాశం లేదు కదా.
వాస్తవం వాస్తవం.
ఇప్పుడు అత్రం సుగుణ కనుక గెలిస్తే అది పెద్ద సంచలనం.
అంటే మొన్నటి వరకు ఆత్రం సుగుణాక ఫస్ట్ ఉండే, మరి ఏదైతే అద్దంకి దగ్గర మాట్లాడినప్పుడు కొంచెం మాటలు టర్న్ అయిందంటావు.
అవును, మాటలతోని అయింది. ఎందుకంటే డెఫినెట్గా అదే అయింది, అదే మెయిన్ పాయింట్.
అదే మెయిన్ పాయింట్ అయింది. ఇప్పుడు అది నిర్మల్లో మాట్లాడడం, ఆదిలాబాద్ పార్లమెంట్కి వస్తుంది, తెలంగాణలో ప్రకంపనలు సృష్టించింది.
కానీ నిర్మలనే కాదు, టోటల్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం సంచలనంగా మారుతున్నా.
కానీ నిర్మల్ అనేది సెంటర్ పాయింట్. ఇటు ముదోలు ఉంటుంది, ఇటు భైంసా ఉంటుంది, అటు ఖానాపూర్ ఉంటుంది, ఆదిలాబాద్ ఉంటుంది, ఇంద్రవల్లి ఉంటుంది, ఉత్నూరు ఉంటుంది.
అవునవును అవును, ఇటు పక్కకు నిజామాబాద్. అవును అవును
మా జిల్లాకు వచ్చి ఈ మాటలు మాట్లాడతాడా?
అవును
ఇట్లా మాట్లాడి ఓట్లు అడుగుతారా? ఈ ఓట్లు అడిగే విధానం వేరే ఉంటుంది కదా.
అవునవును.
ఇది ముస్లింలను అనగలుగుతాడా? ముస్లింలని మాట అంటాడా?
క్రిస్టియన్లు అనగానే అవును అవునవును.
మహమ్మద్ ప్రవక్తను అంటాడా? జీసస్ని అనగలుగుతాడా? ఇంకోటి ట్రోల్ చేస్తారు, జై జీసస్ జై జీసస్ అని అద్దంకి దాకా.
ఆ రెండు ఇద్దరిది ఇటు వీడియో
మరి నువ్వేమో జై జీసస్ అంటావు, మళ్ళీ రాముడు నీకు చిన్న అన్ననా అంటున్నావు. మరి నీకు వాళ్ళు ఏమంటారు, జీసస్ నీకు చిన్న అన్ననా వీళ్ళు కౌంటర్ వేస్తారు. ఈ కౌంటర్లో సోనియమ్మ జై సోనియమ్మ అంటున్నావు, సోనియమ్మ మీ చిన్నమ్మ అని అంటారు.
కౌంటర్ సోనియమ్మని కూడా అలాగే అంటున్నారు. అవునవును, వాస్తవం.
ఈ కౌంటర్ అనే దానివల్ల బీజేపీ దీంట్లో టాప్లోకి వెళ్ళిపోయింది.
ప్లస్ పాయింట్ అవుతుంది బీజేపీ కంటే.
ఆ స్పీడ్ బ్రేక్ అనేది స్పీడ్ అయింది. వీళ్ళకి ఏంటంటే ఇంకా కొంత ఆడుకోర్రు కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళ పైసలకు అమ్ముడు పోరు. కానీ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కొంత,
జంపింగ్ జలం ఉంటుంది అంటావు
టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కొంత
కాదన్న, కొన్ని ఉన్న వాస్తవం చెప్తున్నా, టీఆర్ఎస్ నుంచి ఖాళీ అయ్యి చాలా మంది కాంగ్రెస్కి వస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్.
పోతురు. పోవడు చూడ్డానికి సభ్యత్వం ఉంటుంది, కానీ ఏసుడు మాత్రం మోడీకి వేస్తామంటారు.
ఇప్పుడు ఒక విషయం అన్న, ముధోల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు విఠల్ రెడ్డి, ఆయన కాంగ్రెస్లో వెళ్ళిపోయాడు. మరి అదే కాకుండా మొన్న వీంద్రకర్ అంటే వీరు చాలా మంది వీళ్ళు ఏం చేస్తున్నారు?
అదే ఇప్పుడు నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ ఏమో నాయకులు నమ్ముకుంది, కాంగ్రెస్ నాయకులు నమ్ముకుంది.
ఓకే,
నిజంగా పోయిన నాయకులు పనిచేసి బలంగా సుగుణను గెలిపియాలి, అత్రం సుగుణ గారిని గెలిపియాలనుకుంటే గెలుస్తారు.
అవును,
కానీ పోనైతే పోయినాము, కానీ కార్యకర్తలు కూడా ఇలా మాటిని తూచా తప్పకుండా ఓటేసే దగ్గర పరదసాటుకు పోయి మా వాళ్ళ ఎవడైతే ఇప్పుడు నువ్వు అన్నావు విఠల్ రెడ్డి వాళ్ళు వీళ్ళు ఈయన మా సార్ చెప్పిండు కాబట్టి ఈయనకి వేస్తా అని వేస్తేనేమో ఓకే, లేదు మాకు మోడీ కావాలి మా సార్ ఏదో చెప్పిండు కాబట్టి తలకాయ ఊపినా మేము లోపడేసి చూస్తున్నాడా అనుకుని ఆ ప్రమాదం ఉంటే మాత్రం మనం ఏం చేయలేం.
అవును, ఏం చేయలేము, ఏం చేయలేము.
కాకపోతే పోటీ మాత్రం ఫైట్ వీళ్ళిద్దరి మధ్యన ఉంటుంది. గోడం నాగేష్, అత్రం సుగుణ.
ఓకే, అవును,
ఈ 2 రోజులలో ఏదైనా జరగవచ్చు, చూద్దాం మరి. ఇప్పుడు వీళ్ళైతే నాయకులను నమ్ముకున్నారు, వీళ్ళేమో మోడీని నమ్ముకున్నారు.
ఓకే. ఫస్ట్ లీడ్లో రెండు, మరి సెకండ్ లిస్ట్లో ఎవరు ఉంటారు?
ఇంకా వీళ్ళిద్దరిలోనే సెకండ్ ఫస్ట్, ఈ థర్డ్, కానీ వీళ్ళిద్దరిలోనే టఫ్ ఫైట్.
అంతరం సెకండ్ ఇక అంతే కదా, అంతే అంటారా? అదే అంతే. ఇదేంది ఆదిలాబాద్ అయితే పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు
మోడీ మానే వల్ల నేను అనుకునేది పబ్లిక్తో మాట్లాడేది మోడీ అనేది పనిచేసి బీజేపీ బయట పడుతుంది అని నేను అనుకుంటున్నా.
ఓకే ఓకే ఓకే.
చూద్దాం మరి ఏం జరుగుతుంది.
మరి ఇదే అండి ఆదిలాబాద్లో జరిగిన రెండు చాలా పోటాపోటీగా ఉన్నాయి. మరి అద్దంకి దగ్గర మాటలతోని ఇంకా మళ్ళీ కొంచెం బీజేపీ హై ఉంది అన్నట్టు
ఎడ్జ్ ఉంది. ఇంకేదన్నా ఒక సంచలనం జరుగుతుంది మాత్రం తప్ప అతను చూడాలి, సంచలనం జరగాలి.
ఖచ్చితంగా ఇంకా సుగుణక్కకు రావచ్చు, జరగాలి ఏదైనా ఒకటి. ఇప్పుడు ఇదండి.
రైట్.
మీకు ఇంకా మీ ఆదిలాబాద్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కామెంట్ రూపంగా ఎవరు గెలుస్తారో కామెంట్ పెట్టండి.